మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను.
విశాఖపట్నమే కాకుండా, రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో ఈరోజు హీరో ఎవరంటే, ఐకాన్ ఎవరంటే, యూత్ ఐకాన్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారుగా మనం భావించచ్చన్నమాట. ప్రజలకి లైఫ్ స్టైల్ ఇవ్వడం, ఎలివేట్ చేయడం, కష్టం నుండి ఉపశమనం చేయడం, ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ని వాళ్ళకి ఇవ్వడం, ఆ రకంగా he unveiled new education policies, మంచి హెల్త్ అండ్ మెడికల్ సర్వీసెస్ అవి అందించడం, 80 సంవత్సరాలు బతికే వాళ్ళని 90 సంవత్సరాలు ఎలా బతికించాలి, కనీసం ఒక మత్స్యకారుడికి కూడా టికెట్ ఇవ్వలేని పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాలు కూడా ఎవడో పల్లకినే మోస్తా ఉన్నాడు. కానీ సొంత పార్టీని పటిష్టం చేసి 175 నియోజకవర్గాల్లో పోటీ చేసే సత్తా మాత్రం ఎన్నడూ రప్పించుకోలేకపోతా ఉన్నాడు. కేవలం దయా దాక్షిణ్యాల మీద ఇవన్నీ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ చేస్తున్న తప్పులుగా నేను చెప్తాను. తర్వాత అతని మాటల్లో అంటాడు, YSRCP నాయకులకి కబడ్దార్, మీకు కాళ్ళు చేతులు ఇరిచి జగదంబ జంక్షన్ దగ్గర ఏమో మోకాలు వేయిస్తానని చెప్తుంటాడు. ఇదేమి సినిమా అనుకుంటా ఉన్నావా పవన్ కళ్యాణ్? ఒక్క పని చేసినది అది తప్పు అని చెప్పి నిరూపణ చేయి. Allegations for the sake of political mileage, but not producing single evidence to substantiate them. వాడు నిరూపించడానికి ఏదైనా ఒక ఎవిడెన్స్ ఉన్నాయా నీ దగ్గర? ఏవో ఒక్క దగ్గరైనా సరే నువ్వు చూపించగలిగావా? నీ ఐడియాలజీ వేరు, పొగడ్తలకి పరిమితం కాకుండా చేసే పనుల్లో ఉండాలని చెప్తే నేనైతే పవన్ కళ్యాణ్ నేను కోరుతా అన్నమాట.